ఎలా ఉన్నారు మాస్టర్ గారు విగ్రహం చూసిన తర్వాత ఏమనిపించింది సంతోషం ఎప్పుడు చూసారు ఎక్కడికి ఇటు షూటింగ్ ఏంటంటే మీరు ఇప్పుడు కూడా నరేష్ పదిహేను మంది నేర్పు నన్ను కట్టాడు చెప్తాం పోలే మన ప్రాంతం లేదు ఇంటికి వెళ్ళిపోతాను ఇది నాకు స్కూల్ ఇక్కడ ఉన్నారు అన్నట్టు ఇంకొక నేను కొత్త చూసాను చూసేటప్పటికీ అదే మా రాకేష్ కష్టండి అన్నారు సరే నేను పర్లేదు హ్యాపీ చాలా చాలా సంతోషంగా ఉంది మాట్లాడుతుంది ఆలోచన కూడా నాకు బాగా తెలుసు ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తాను అన్నారు కానీ నేను వెళ్ళకపోయాను ఆయన నా గురించి అందరూ కూడా బ్యాన్గా చెప్పడం అనుకుంటారాండి ఒకవేళ నేను ఎలా బ్యాన్గా చెప్తున్నారు కదా అనేసి నేను ఏమి వెళ్ళకపోయాను ఎందుకు దూరం వచ్చింది ఎందుకు దూరం అవ్వాల్సి వచ్చిందంటే రాత బాగలేదు అమ్మాద్దు మన రాత బాగలేదు అరవై సంవత్సరాలు అయినా ముప్పై సంవత్సరాలు తయారు చేస్తాను రోజు దూసులు నా దాంట్లో లక్ష ఎనభై వేలు వచ్చి ఎప్పట్లో ఈయన దేవుడితో సమానాన్ని నేను ఆయన్ని చాలా ఇదిగా చూసానమ్మాస్తారా లేకపోతే ఆయన పట్టుబట్టి వెళ్ళిపోయాడు ఒక ఆయన తీసుకెళ్లిపోయాడు తీసుకెళ్ళి పెట్టిన నేను కూడా వెళ్ళాను ఇంకెళ్ళే ఫ్యామిలీలో కలవాలన్నది మనసు మారింది సరే మీ ఇష్టం నాకేంటి అప్పటి నుంచి లక్ష్మమ్మ నుంచి నన్ను ఫోన్ చేసి నువ్వు అసలు పన్ను శ్రీ అయితేనే రా అంటున్నారు నేను పన్ను శ్రీ అంటారు పదిహేను వేలు ఇస్తాన్నారు ఇప్పుడు వస్తానంటున్నట్టు మా పిల్లలు వచ్చాను రోడ్లంటే అనిపోకూడదని నడు తగ్గించను అనేసి వచ్చాను తర్వాత నాలుగేళ్ళు పోయాక ఇప్పుడు నేను దొంగదేళ్ళంటే తప్పు కదా అనేసి నేనే తప్పకు Thank you. తప్పుకున్న సంవత్సరానికి ఆయన పోయాను ఇంకేం చేయగలను మీరిద్దరు తిట్టుకోవచ్చు తిట్టుకోవాల్సిన అవసరం వచ్చిందే వస్తూ తిట్టుకోలేదు మీ ఇద్దరు హ్యాపీగా పాపని నేను పాపని నమ్ముతాను ప్రతి మొక్కలకి సెల్ కానీ మీ ఇద్దరం ఏమీ గొడవలు పడలేదు వీడియోలో వాళ్ళ ఎందరు మరి వీడియోలు అంటే ట్రాయింగ్ చేయడం మొదలు చేరు కదా నువ్వన్నీ పట్టుపోయావు లెంగ్ పోద్దాం అంటే మరి నేను తిట్టినప్పుడు చెప్పు అప్పుడు తిట్టాను నేను ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ ఇద్దరికి అని చెప్పి అది ఏం తీసుకున్నారు అప్పటి నుంచి నేను ఏం చేయలేను దానిని తీసుకొని చనిపోయినప్పుడు మరి ఎందుకు పోలేదు మీరు నేను అప్పటికి నాకు వాదటా ఉండదు మధ్య సుఖ సుఖం అన్నప్పుడు రెస్ట్ లో ఉండమంటారు మూడు నెలలు అలా వస్తుందంటే శరణ బాబు అమ్మా ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి నేను ఇంటికెళ్లి వారానికి పోయారు అప్పట్లో నాకు అక్కడ బాగుండలేదు అంతప్పుడు నేను నాకు ఇంటి దగ్గర ఉన్నాను ఫోన్లు వచ్చిన అందరూ కూడా ఓ పొల పొలం చూడండి చూడండి ఉంచలేరు అన్నది రమ్మన్నారు అక్కడికి వెళ్తే నీకు వచ్చేది ఆగితాదు అంటుంది నేను ఆగిపోయిన తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఎవరు లేరు అనుకున్నారు ఎన్నో వీడియోలు కూడా ఆయన మాట అనేటప్పుడు నేను ఏట్ చేస్తున్నాను

యూట్యూబ్ లో బుల్ సంపాదించారంటే ప్రతి ఒళ్ళు కొట్టేసుకుంటున్నారు నా వీడియో అప్పుడు ఆయన డిలీట్ చేసాడు అక్కడ చెప్పిన మాట మాట్లాడుకుంటే తర్వాత పెట్టుకున్నా కానీ ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక రూపాయి పడలేదు youtube లో ప్రతి ఊళ్ళు కోటేసుకుంటారు నీకు ఇస్తున్నాను నువ్వు అంటే చేయొమంటే మిమ్మల్ని ఎంత మోసం చేశారంటే నువ్వు కూడా నువ్వు ఫోన్ వేబెట్టేస్తావు ఆ డబ్బులు నీకు కొడ అవునా అలాగే పుడికి 10 చానల్ ఇప్పుడు చానల్ మోసం మీకు చనిపోయిన తర్వాత మీకు నేను తట్టుకోలేకపోయాను పెర్చాను ఫుట్స్ వచ్చేది కూడా వచ్చిందా నా

చివర్లో రాకేష్ మాస్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు మీరు మీరు చంపారు అని ఒక పేరు వచ్చింది బయటికి అప్పుడు ఎందుకు వెళ్ళారు మాస్టర్ దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళాను అంటే మరి ఆయన పోయినప్పుడు నేను వెళ్ళలేదు కాబట్టి ఆయన చూసారి దగ్గరికి వెళ్ళి నేను దండేసి పూజ చేసి అన్ని చేసి వచ్చి అప్పుడు కాదు మాస్టర్ చనిపోయే ముందు వైజాగ్ సత్యా మీరు నేను వెళ్ళలేదు కదా మీరు వెళ్ళలేదా వెళ్ళలేదు పుకార్ పుట్టింది సత్యాన్ని సంపిస్తాను పుకార్ పుట్టింది నేను వెళ్తే కదా